కేటీఆర్ పైన ఈ ఫార్ములా కేసు ఏదైతే తన పైన వేయడం జరిగిందో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే ఈడీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది అనేటువంటి వార్త మనకి క్లిప్పింగ్స్, వార్తా క్లిప్పింగ్స్లో రావడం జరుగుతుంది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు ఈ ఫార్ములా కేసు దానిపైన ఏదైతే కేసు వేసిల్లో అక్రమాలు జరిగితే మీరు కేసు వేయండి, శిక్ష కూడా వేయండి. కానీ ఈ రేసింగ్ కారు అది ఒక ఎలక్ట్రికల్ వెహికల్ యొక్క ముఖ్య ఉద్దేశంతో దాన్ని ఏర్పరిచినటువంటి ఒక పెద్ద ఈవెంట్, అది ఇంటర్నేషనల్ ఈవెంట్. ఆ ఈవెంట్ ఏ విధంగా జరిగింది, ఆ ఈవెంట్ ద్వారా హైదరాబాద్కు ఎంత పేరు వచ్చింది, మీరు మాట్లాడే ముందు ఒకసారి అగ్రనాయకులు కూడా ఈ కార్ రేసింగ్ వల్ల కేటీఆర్ గారిని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఎంత పొగిడినారో, ఎంత సక్సెస్ఫుల్ అయినాదో ఒక్కసారి మీరు దాన్ని రిమెంబర్ చేసుకుంటే మాత్రం ఈ కార్ రేస్ అనే దానిపైన ఇంత చర్చ కూడా రాదు, ఇంకా అభివృద్ధి చెందేటువంటి అవసరమే ఉంటుంది. కానీ ఇదేదో నాకు తెలిసి అయితే ఒక కక్ష సాధింపు చర్య అనిపిస్తుంది దీనిపైన. ఎందుకోసం అంటే కేటీఆర్ గారే స్వయంగా అది నేనే, నాదే బాధ్యత, నేనే అమౌంట్ ఫండ్ ట్రాన్స్ఫర్ చేశాను వాళ్ళకు ఒక మంత్రి హోదాలు అనేటువంటి ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. నేను చేయలేదు, నాకు సంబంధం లేదు, అది అధికారులు చేసి అని తను చెప్పడం లేదు, అది నేనే చేశాను, నాదే బాధ్యత అని ఒప్పుకున్నటువంటి ఒక వ్యక్తి తను. ఒకసారి మీరు ఈ కార్ రేస్ జరిగినందుకు ఎవరెవరు కేటీఆర్ గారిని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ పొగిడినారో అలాంటి వీడియోలు మీరు ఉన్నాయి చూసుకోండి. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ గారు కావచ్చు, కిషన్ రెడ్డి గారు, ఇప్పటి కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఇలా చాలా మంది కూడా సినీ ప్రముఖులు కావచ్చు, ఆంధ్ర రాజకీయ నాయకు ఇప్పుడు ప్రజెంట్ కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న కింజారపు రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు కూడా ఎంత దీన్ని ఈ కార్ రేసింగ్ను పొగిడినారో ఒకసారి ఆ వీడియోలకు మీరు గతంలోకి వెళ్ళి చూసినట్టయితే మరి ఇలాంటి చర్యలు జరగవనేది నా ఉద్దేశం. అయినా కూడా అవన్నీ చూసినాక కూడా ఇలాంటి చర్యలు జరుగుతున్నాయంటే రాష్ట్ర ప్రతిష్టకు భంగం కలిగేటువంటి అవకాశం అయితే తప్పకుండా ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి ఏంది అని అంటే, దయచేసి ఇలాంటి చేసే ముందు రాష్ట్ర ప్రతిష్ట ఏ విధంగా దిగజారుతుంది అనే దాన్ని కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. ఏదన్నా అవకతవకలు ఉంటే అవకతవకలను మీరు అప్పచెప్పిన తర్వాత ఇలాంటివి రావాలి తప్పించి అక్కడ ఏం విచారణ చేయలేదు, ఇప్పుడే కమిటీ వేసి దాన్ని ఇప్పుడు ఏదో అదే జరిగింది అనేటువంటి వార్త మనకి రావడం కొంచెం రాష్ట్ర ప్రతిష్టకి ఇది దేశ స్థాయిలో కూడా దీనిపైన చర్చ జరిగి రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఇలాంటి చర్యలకు దిగకుండా నేరం కనుక అక్కడ రుజువైతే రుజువైన తర్వాత మనకి ఇలాంటివి జరగాలి.